అందరికీ నమస్కారం. శ్రీ శ్లోకా ఛానల్కి స్వాగతం. ఈరోజు కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో అంబరీషుని ఆతిథ్యం గురించి చూద్దాం. అంబరీషుడు దూర్వాసునికి సాష్టాంగ నమస్కారం చేసి, మునీంద్ర, నన్ను మన్నించి నా అతిథిగా మీరు మరలా నా గృహానికి రావటం నాకు ఆనందదాయకం. నా వలన మీకు కలిగిన కష్టమునకు నన్ను మన్నించండి. ప్రపంచాన్నంతటినీ వెరపించిన మీకు భయమేమిటి? ఆ కారణంగా నన్ను కాపాడవచ్చిన కరుణామయులు మీరు. మీ పట్ల గల గౌరవముచే మీకు ఆతిథ్యమిచ్చుటకే ఆహ్వానించితిని. నా ఆతిథ్యం స్వీకరించి నన్ను నా వంశమును కృతార్థమునర్చండి. మొదట కోపముతో నన్ను శపించిన మరలా నా గృహమునికి విచ్చేసితిరి. నేను ధన్యుడను. మీ కారణంగా శ్రీ మహావిష్ణువును చూచు భాగ్యమును, ఆయన అభిమానమును పొందు భాగ్యమును కలిగినది. ఓ పుణ్యపురుష, నాకు పునర్జన్మలు కలగకుండా శ్రీహరి సన్నిధి పొందు భాగ్యము కలుగునట్లు ఆశీర్వదించండి అని పరిపరి విధాల వినయమును వెల్లడించి తనతో భోజనానికి ఆహ్వానించాడు. అంతట దూర్వాసుడు అంబరీషుని కౌగిలించుకుని, ఎవరు ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రులకైనను ఉపకారం చేయుదురో అట్టివారు తండ్రితో సమానం. నీవు నాకు తండ్రి వంటి వాడువు. వయస్సులో నీకన్నా పెద్దవాడను, బ్రాహ్మణుడను అయినను నేను నీకు నమస్కరించతగదు. నీకు ఆయుక్షీణం కలిగించు పని చేయతగను. నీకు మనస్తాపం కలిగించినందుకు నాకు తగిన ప్రాయశ్చిత్తమైనది. నీ పట్ల నా దురహంకారం వలన కలిగిన విపత్తు తొలగించుటకు నీవే నాకు దిక్కైతివి అని పలికి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. సర్వజ్ఞుడైన దూర్వాసుడు దయాళుడు, కర్మిష్టి. ద్వాదశ పారాయణ మహత్యాన్ని, అంబరీషుని విష్ణుభక్తిని పరీక్షించి నిరూపించిన విజ్ఞుడు. కార్తీక మాసంలో ద్వాదశ వ్రతం సమస్త యజ్ఞఫలాన్ని కలుగజేస్తుంది. సకల పాపాలు నశించి ఉత్తమ లోకాలు కలుగుతాయి అని అగస్త్యుడు అత్రి మహామునికి వివరించాడు అని వశిష్ఠుడు జనక మహారాజునకు వివరించాడు. కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ పారాయణ భాగం అంబరీషుని ఆతిథ్యాధ్యాయం సమాప్తం.